వాళ్ళు ఏదో ఇన్ఫార్మ్ చేయలేకపోవచ్చు. ఆల్రెడీ అలా అప్లికేషన్ కూడా ఉంది. అయినా వాళ్ళు అలా చేశారంటే సెక్యూరిటీ లేకుండా ఈ 100% ప్లానింగే పక్కా.
అంటే మెగా హస్తం ఏమైనా ఉందంటారా మరి? చాలా మంది అంటున్నారు అట్లా అని చెప్పేసి మెగా హస్తం ఉంది ఇందులో, వాళ్ళు కావాలని చేయించారు, ఆయన డిప్యూటీ సీఎం.
వాళ్ళకంటే పొలిటికల్ అంటే రేవంత్ రెడ్డి, ఇలా పవన్ కళ్యాణ్ వాళ్ళందరూ కలిసి చేశారని నాకు అర్థమైంది.
మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు హెల్ప్ చేస్తారా మరి? ఇప్పుడు వచ్చి అల్లు అర్జున్కి హెల్ప్ చేస్తారా?
ఆయన ఎందుకు చేస్తారు? ఆయన ఎందుకు చేస్తారు? ఆయనే కదా చేపిచ్చింది. ఆయన ఎందుకు చేస్తారు? ఆయనే మొత్తం ప్లాన్ చేపిచ్చి, రేవంత్ రెడ్డి దగ్గర చెప్పించి, మొత్తం చేసి అంత తప్పైన కేసు. అసలు ఇది రాంగ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు విడిపించవచ్చు అంటారా?
అంటే ఆయన ఎలా చేస్తారు? ఎందుకంటే ఆయనకే ఆయన మీద కక్ష ఉంది. పొలిటికల్ దగ్గర అలా వెళ్ళాలని ఆయన
అంటే అల్లు అర్జున్ కూడా ఆయన సపోర్ట్ చేయలేదు కదా ఎలక్షన్ టైంలో, అది కరెక్టే అంటారా?
అంటే అది ఆయన ఇష్టం కదా! ఆయన ఏ పార్టీకి కావాలనుకుంటే ఆ పార్టీకి వెళ్తారు. ఆయన తప్పేముంది అసలు? ఆయనకు కావాల్సింది ఆయన చేశారు. దాంట్లో అసలు తప్పే లేదు.
సో అల్లు అర్జున్ ఫ్యాన్స్ రచ్చ ఎలా ఉండబోతుంది మరి రేపు?
అసలు నాకే అసలు బాధేస్తుంది అసలు చెప్పాలంటే. ఇలా నేను అసలు అనుకోలేదు. అది చూసి షాక్ అయిపోయా. అదేంటి అంత ఫాస్ట్‌గా ఎళ్లి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందసలు?
సో అంత పెద్ద అవార్డు గ్రహీతని అలా పోలీస్ జీప్లో తీసుకెళ్ళడం, ఆయన ఓన్ కార్లో కాకుండా నేరస్తుల్లాగా ఎట్లా అనిపించింది మీకు?
ఆ! ఆ!
అది
అది చూసాక అసలు నాకు మాటలు కూడా రావట్లేదు.
ఏడుస్తున్నారు మీరు. ఫస్ట్ ఆ వార్త విన్నప్పుడు మీకు ఏమనిపించిందమ్మా ఫస్ట్?
నార్మల్‌గా అయితే ఫస్ట్ ఫస్ట్ అసలేంటి ఇంత సడెన్‌గా కేసు ఎందుకు పెట్టారు? ఆయన ఏమైనా వచ్చి చంపారా? లేకుంటే వాళ్ళకి వచ్చి అలా చేయమన్నారా ఫ్యామిలీతో? ఆయనదేం తప్పే లేదు అసలు. అయినా ఇలా కేసు పెట్టారంటే ఇది మొత్తం ప్లానింగే. కంపల్సరీ ప్లానింగే.
సో అంత పెద్ద హీరో 14 రోజులు జైల్లో ఉంటున్నాడు, మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
ఇది మాత్రం చాలా అన్యాయం చేశారు. తప్పక కర్మ వస్తది వాళ్ళకి. బ్యాక్ వస్తది.
Thank.